ప్రియమైన భగవద్బంధువులందరికీ నమస్కారం. మన సనాతన ధర్మంలో అనగా హిందూ ధర్మంలో మనకి వేదాలు అనేటువంటివి స్టాండర్డ్స్ టెక్స్ట్స్, అంటే స్టాండర్డ్ స్క్రిప్చర్స్ అని కూడా అంటారు. అంటే ప్రామాణిక గ్రంథాలు. ఈ మనకి నాలుగు వేదాలు మనకి నాలుగు పిల్లర్స్ లాంటివి అన్నమాట. మనం ఒక ఏదన్నా బిల్డింగ్ కానీ పందిరి కానీ వేయాలంటే నాలుగు వైపులు నాలుగు గుంజలు ఎలా పోస్తాం, అట్లానే బిల్డింగ్కి అయితే నాలుగు వైపులు నాలుగు పిల్లర్స్ ఎలా పోస్తాం, అట్లాగే ఈ పిల్లర్స్ లాంటివి అనమాట. ఈ నాలుగు వేదాలు కూడా నాలుగు పిల్లర్స్ లాంటివి. అయితే మనకి ఈ నాలుగు వేదాల్లో నుంచి మనకి 1180 ఉపనిషత్తులు వచ్చాయన్నమాట. ఉపనిషత్ అంటే ఉప అంటే సమీపమునకు, నిషత్ అంటే తీసుకొని వెళ్ళేదన్నమాట. అంటే మనని భగవంతుడి దగ్గరికి తీసుకువెళ్ళేది, భగవంతుడి దగ్గరికి చేర్చేదే ఉపనిషత్తు అని చెప్తారనమాట. మనకి అయితే ఈ 1180 ఉపనిషత్తుల్లో కూడా 108 ఉపనిషత్తులు ముఖ్యమైనటువంటి అని మనకి ముక్తికోపనిషత్తులు ఆంజనేయ స్వామి చెప్తారనమాట. గృహీత్వ అష్టోత్తర శతం ఏ పఠంతి జీవోత్తమ ప్రారబ్ధక్షయ పర్యంతం జీవన్ముక్త భవంతి అంటారనమాట. అంటే గృహీత్వ అంటే ఎవరైతే ఈ 108 ఉపనిషత్తుల్ని గ్రహిస్తారో, గృహీత్వ అష్టోత్తర శతం ఏ భజంతి ద్విజోత్తమ అంటే ఈ యొక్క గృహీత్వ అష్టోత్తర శతం ఏ భజంతి ద్విజోత్తమ అంటే భజించుతారో, వీటిని అంటే పఠిస్తారో, పారాయణ చేస్తారో, ప్రారబ్ధక్షయ పర్యంతం అంటే ఈ ప్రారబ్ధం ఉన్నంత కాలము అంటే మనకి మూడు రకాల ఇది కర్మ ఉంటుందని చెప్తారన్నమాట. సంచిత, ఆగామి, ప్రారబ్ధము అని చెప్తారన్నమాట. ఇప్పుడు మనము ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే సంచితము అంటే మన బియ్యం తీసుకున్నాం అనుకోండి, మన ఇంట్లో బస్తాలో ఉన్నట్టు సంచిలో ఉన్నటువంటిదే సంచితము అంటారనమాట. ఆగామి అంటే వచ్చేది అని, ప్రారబ్ధం అంటే ఇప్పుడు మనం అనుభవించేటువంటిది. అంటే ఇప్పుడు బహుశా ఇప్పుడు బియ్యము సంచిలో ఉన్న బియ్యము సంచితమైతే మనము వండి మనం రెడీగా అన్నం కంచంలో పెట్టుకొని తినటానికి రెడీగా ఉన్నటువంటిదే ప్రారబ్ధం అనమాట. అంటే మనం ఇప్పుడు అనుభవించేదనమాట. కాబట్టి ఈ ప్రారబ్ధం అనేటువంటిది అయ్యేదాకా ఈ శరీరం ఉంటుందన్నమాట. అందుకే ప్రారబ్ధక్షయ పర్యంతం అని చెప్తున్నారనమాట. గృహీత్వ అష్టోత్తర శతం ఏ పఠంతి జీవోత్తమ ప్రారబ్ధక్షయ పర్యంతం జీవన్ముక్త భవంతి అంటే వాడు జీవించి ఉండంగానే ముక్తుడైపోతాడు. జీవించి ఉంటాడు కానీ ఆ ముక్త స్వరూపంగా ఉంటాడు. అంటే మరి మిగిలిన జనం అంతా ఎలా ఉంటారని అంటే వాళ్ళు బంధంలో ఉంటారన్నమాట. అంటే ఈ ఇంద్రియాలతోటి, మనస్సుతోటి, అరిషడ్ వర్గాలతోటి బంధింపబడి ఉంటారన్నమాట. కానీ ఎవరైతే ఈ 108 ఉపనిషత్తుల్ని బాగా పఠించి దాన్ని అర్థం చేసుకొని అవగాహన చేసుకొని వాళ్ళు ఆచరిస్తారో వాళ్ళు జీవన్ముక్తులై ఉంటారు అని చెప్తారన్నమాట. తర్వాత ఈ దేహాన్ని వదిలిన తర్వాత విదేహముక్తులు అవుతారు. విదేహం అంటే దేహం లేనటువంటి, దేహం లేనప్పుడు అప్పుడు ఏమైపోతారు వీళ్ళు? ఇందులో ఉన్నటువంటి చైతన్యం విశ్వ చైతన్యంలో కలిసిపోతుందన్నమాట. విశ్వ చైతన్యం అంటే యూనివర్సల్ కాన్షియస్నెస్ అంటారు అనమాట. ఇది శరీరంలో ఉన్నప్పుడు ఇండివిజువల్ కాన్షియస్నెస్ అంటారు అనమాట. ఈ ఇండివిజువల్ కాన్షియస్నెస్ ఏమైంది? యూనివర్సల్ కాన్షియస్నెస్లో కలిసిపోతుంది అనమాట. ఇది గాలి గాలిలో కలిసిపోయినట్టు అనమాట. ఒక బెలూన్లో గాలి ఉందనుకోండి, ఆ బెలూన్ పగిలిపోతే ఏమవుతుంది? ఆ గాలి ఈ యొక్క ఈ ఆకాశంలో ఉన్న గాలిలో కలిసిపోతుంది అనమాట. అలాగే ఇందులో ఉన్నటువంటి చైతన్యం కూడా విశ్వ చైతన్యంలో కలిసిపోతుంది అనమాట. అయిన తర్వాత ఈ ఉపనిషత్తులు అనేటువంటి ఇది మనకి భగవద్గీత కూడా చూసినట్లయితే భగవద్గీత మనకి ప్రార్థనా శ్లోకాల్లో ఏముంటుందంటే సర్వోపనిషతో గావో దోగ్ధ గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్ అంటాడు అనమాట. అంటే ఈ యొక్క సర్వోపనిషతో గావో, ఈ యొక్క ఉపనిషత్తులు అనేటువంటి గోవుల నుంచి దోగ్ధ గోపాలనందన అంటే ఈ గోవులు అంటే ఆవులు, సర్వ ఉపనిషత్తుల్ని ఆవులతో పోల్చారనమాట. ఈ ఆవుల నుంచి పాలు పితికేటువంటి వాడు కృష్ణ పరమాత్మ అనమాట. గోపాలనందన అంటే ఆయన అనమాట. పార్థో వత్స అంటే ఇప్పుడు ఈ గోవుల నుంచి కానీ గేదెల నుంచి, ఆవుల నుంచి కానీ గేదెల నుంచి పాలు తీయాలంటే ఉండాలి, లేగ ఉండాలన్నమాట. లేగ లేకుండా మనం పోయి పాలు తీయటానికి అక్కడ కూర్చుంటే అది తన్నుద్ది అనమాట. కాబట్టి పార్థు అర్జునుడు అనేటువంటి లేగదుడని నిమిత్త మాత్రంగా పెట్టుకొని మనకి అందించింది అటువంటిదే ఈ భగవద్గీత అనమాట. సర్వోపనిషతో గావో దొగ్ధ గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్ అంటే మనం అందరం కూడా ఆ భోక్తలం అంటే అనుభవించటానికి అర్హులమే అన్నమాట. ఈ గీత అనే అమృతాన్ని మీరు పానం చేయండి అని చెప్తున్నారన్నమాట. అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనకి ఉపనిషత్తులు కానీ గీత కానీ ఇవన్నీ కూడా వేదాల్లోంచి వచ్చినటువంటియే. ఆ వేదాల్లోంచి ఉపనిషత్తులు వచ్చినాయి, ఉపనిషత్తుల్లోంచి ఈ గీత అనేటువంటిది వచ్చిందనమాట. అందుకే గీతంతా గీత. ఇంకో చోట కూడా ఏం చెప్తారంటే వేదోదది ప్రమదితం వాసుదేవ సముద్రితం సంతః పిబంతి సతం గీతామృత రసాయనం అంటారనమాట. అంటే వేదములని చిలుకితే వచ్చిందనమాట. వేదోదది ప్రమదితం వాసుదేవ సముద్రితం అంటే ఈ వాసుదేవుడి ముఖపద్మం నుంచి వెలువడదు అనమాట.
సంతః పిబంతి సతతం అంటే సాధువులు సత్పురుషులు ఎప్పుడు దీన్ని పానం చేస్తూ ఉంటారన్నమాట. గీతామృత రసాయనం, గీత అనే అమృతాన్ని పానం చేస్తూ ఉన్నారు. రసాయనం అంటే ఇప్పుడు మనకు ఆయుర్వేదిక్లో సిద్ధమకరధ్వజం అని కొన్ని ఉంటాయి కదా మందులు, దాన్ని అది గోల్డ్తో తయారవుతాయి అన్నమాట. అంటే అది దేహానికి చాలా పుష్టినిస్తూ ఉంటుంది అనమాట. అంటే మన స్ట్రెంగ్తన్ కలగజేస్తుంది అనమాట. అందు గురించి ఇది రసాయనం. ఆ రసాయనం అనేటువంటిది దేహానికి పుష్టినిస్తే మనకి ఈ యొక్క గీత అనేటువంటిది మన యొక్క మనసుకి, మన బుద్ధికి, అంటే మైండ్ అండ్ ఇంటలెక్ట్ స్ట్రెంగ్తన్ చేస్తుంది అనమాట. చేసి మనకి ఈ యొక్క స్టెడ్ ఫాస్ట్నెస్ అంటారు కదా, అంటే నిశ్చలత్వాన్ని, స్టడీనెస్ అంటే ఒక స్థిరత్వాన్ని కలగజేస్తుంది. అట్లా స్థిరమైనటువంటి మనసుకే మనకి సుఖదుఖాలు, లాభనష్టాలు ఇవన్నీ లేకుండా ఉంటాయి. డ్యూయాలిటీస్ అంటారు, ద్వంద్వాలు లేనటువంటి స్థితిని మనకి కలిగిస్తుంది అనమాట. అందుకోసం మనము ఈ యొక్క గీతని కానీ, ఈ ఉపనిషత్తులు కానీ, వేదాలు, ఉపనిషత్తులు, వేదసారమైనటువంటి ఉపనిషత్తులు, గీత మనము ఎప్పుడు కూడా మనం పారాయణ చేస్తూ దాన్ని అర్థం చేసుకుంటూ దానిలో ఉన్నటువంటి సారాన్ని గ్రహించి మన జీవితాన్ని ధన్యం చేసుకోవాలన్నమాట. అయితే మనం ఈరోజు చూసినట్లయితే కేన ఉపనిషత్ అనేటువంటిది మనం చూసినట్లయితే, కేన అంటేనే దాని పేరే అదొక ప్రశ్న అనమాట. కేన అంటే ఎవరు, ఎవరి చేత, దేని చేత అనేటువంటిది ప్రశ్న అనమాట. ఇది సామవేదంలో ఉంటుందన్నమాట. తర్వాత దీనికి శంకర్ల వారు భాష్యం రాశారనమాట. ఎందుకంటే శంకర్ల వారిని ఎందుకు ప్రామాణికంగా తీసుకుంటారంటే మనకి ఏం చెప్తుందంటే, కృతేతు దక్షిణామూర్తి త్రేతాయాం అత్రినందన ద్వాపరే వ్యాస కలౌ శంకర స్మృత అని చెప్తారనమాట. అంటే కృతేతు దక్షిణామూర్తి అంటే కృతయుగంలో దక్షిణామూర్తి జగద్గురువులు అనమాట. త్రేతాయాం అత్రినందన అంటే త్రేతాయుగంలో అత్రి మహర్షి అనసూయ కుమారుడైనటువంటి దత్తాత్రేయులు జగద్గురువులు అనమాట. తర్వాత ద్వాపరే వ్యాస మహర్షి అంటే ద్వాపరయుగంలో వ్యాస మహర్షి జగద్గురువులు. కలవు శంకరనందన అంటారు. అంటే ఈ శంకర్లు, శంకరాచార్య వారు మనకి జగద్గురువులు అని చెప్తారన్నమాట. కృతేతు దక్షిణామూర్తి త్రేతాయాం అత్రినందన ద్వాపరే ద్వాపరే అత్రినందన, త్రేతాయాం వ్యాస మహర్షి, కలియు శంకర భగవత్పాద. కాబట్టి మనకి కలియుగంలో శంకర్లు అనేటువంటి వాళ్ళు జగద్గురువులు. వారు ఎన్నో ఉపనిషత్తులకి, తర్వాత గీతకి, తర్వాత బ్రహ్మసూత్రాలకి, వీటన్నిటికి కూడా వ్యాఖ్యానం రాశారనమాట. ఈ మూడింటినే ప్రస్థానత్రయము అని కూడా అంటారనమాట. ఏంటి? గీత, దశోపనిషత్తులు, తర్వాత బ్రహ్మసూత్రాలు, వీటిని ప్రస్థానత్రయము అంటారనమాట. ఈ ప్రతి ఈ యొక్క ఫిలాసఫీ స్టూడెంట్ అంటే వేదాంత విద్యార్థి ఈ మూడు అనేటువంటిది చదువుకున్నప్పుడే మనకి ఈ శాస్త్రం అనేటువంటిది సమగ్రంగా మనకి అర్థమవుతుంది. మనకి ఆత్మ, బ్రహ్మము, భగవంతుడు అంటే ఏంటి, ఆయన ఎలా ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు అనేటువంటిది మనకి సరి అయిన అవగాహన కావాలంటే మనకి ఈ శాస్త్రాల మీద కూడా మనం అవగాహన పెంచుకోవడం అనేటువంటిది అత్యావశ్యకము అన్నమాట. అయితే మనం ఈరోజు చూసేటువంటి కేనోపనిషత్తు చూసినట్లయితే మనకి అందులోనే ఎవరి చేత దేని చేత అని ఉంటుంది. ఆ తర్వాత ఇది మొదలయ్యేది కూడా కేనా అనే శబ్దంతో మొదలైద్ది అనమాట. మనకి ఈశావాస్యోపనిషత్తు కూడా అంతేగా మొదలైద్ది అనమాట. అంటే ఇందులో ఈ 108 ఉపనిషత్తుల్లో కూడా దశోపనిషత్తులు ముఖ్యమైనటువంటి అంటారు అనమాట. అవే ఈశావాస్యోపనిషత్తు, కేనోపనిషత్తు, కఠోపనిషత్తు, ముండకోపనిషత్తు, మాండూక్యోపనిషత్తు, తైత్తరీయోపనిషత్తు, ఐతరేయోపనిషత్తు, చాందోగ్యోపనిషత్తు, బృహదారణ్యకోపనిషత్తు అని మనకి ఈ విధంగా చెప్తారనమాట. ఈశ కేన కట ప్రశ్న ముండ మాండూక్య తిత్రి తైత్తరీయోపనిషత్తు తిత్రి ఐతరేయం చాందోగ్యం బృహదారణ్యకం దశ అని చెప్తారనమాట. అంటే ఈ దశోపనిషత్తులు చాలా ముఖ్యమైనటువంటి అని చెప్తారు. మనకి ఫస్ట్ ఉపనిషత్తులైన ఈశావాస్య కూడా అదే ఈశా అనే శబ్దంతో మొదలైంది కాబట్టి దానికి ఈశావాస్యోపనిషత్తు అని చెప్పాను. అందులో ఏముంటుందంటే ఈశావాస్యమిదగం సర్వం యత్కించ జగచ్చాం జగత్తేన త్యక్తేన భుంజీదమాగృత కస్యసిద్ధనం అంటాడు. అంటే ఈ యొక్క జగత్తంతా కూడా ఈశ్వరుడితో పరివ్యాప్తమై ఉన్నది. ఈశావాసం ఇదగం సర్వం, ఈ సర్వం కూడా ఈశ్వరుడితో పరివ్యాప్తమై ఉన్నది అని చెప్తారనమాట. యత్కించ జగత్యాం జగత్ అంటే కించిత్ కూడా ఆయన లేని ప్రదేశం లేదు, అంతటా కూడా ఆయనే నిండి ఉన్నాడు అని చెప్పుద్ది అనమాట ఈశావాస్యోపనిషత్తు. మనకి విశ్వరూప సందర్శన యోగంలో కూడా అదే చెప్తాడు అనమాట. ద్యావా పృథివ్యం ఇదమంతరం హి వ్యాప్తం త్వయైకేన దిశశ్చ సర్వాహ అని చెప్తాడు. అంటే ఈ ద్యావా పృథివీ అంటే పృథివీ అంటే భూమి, ద్యావా అంటే ఆకాశం.